అండ్ అంటే వైజాగ్ నుండి అక్కడ మన లోకల్ బీచ్‌లు ఇవన్నీ చూసి, అక్కడ కష్టం విలువ తెలిసినోళ్ళు ఇక్కడికొచ్చి చాలా ఇష్టంగా బతుకుతారని విన్నాం. కానీ నేను చాలా మందిని చూసిన ఆర్టిస్టుల్లో అక్కడి నుండి వచ్చిన వాళ్ళు కృష్ణానగర్ కష్టాలు ఎక్కువ చూసారని విన్నా. సో, మీ వరకు ఎంతవరకు అది చూసుంటారు?
అంటే ఇప్పుడు ఇష్టపడితే కష్టం తెలియదుగా, ఇష్టపడి చేస్తున్నాం కాబట్టి కష్టం తెలీదు.
హ్మ్. హ్మ్.
సో దాన్ని కష్టంగా చూడను, ఒక అడ్వెంచర్గానే చూస్తాను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు లైఫ్లో ఒక పాయింట్లో నా దగ్గర అసలు సినిమాలు లేవు, అద్దె కట్టడానికి డబ్బులు లేవు, చేతిలో ఒక కారు ఉండేది.
హ్మ్. హ్మ్.
కారు అప్పుడు ఏదో సినిమాలు ఏదో వచ్చే ఒక కారు కొనేసుకున్నాను. నెక్స్ట్ నాకు ఇంకొక చెక్ వస్తేనే ఆ కొత్త ఇంటికి నేను అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళడానికి ఉంది.
హ్మ్.
నా దగ్గర ఉన్న సామాన్లంతా ఆ కారులో వేసుకున్నాను.
హ్మ్.
నేను ఆల్మోస్ట్ 2 వారాలు కారులో బతికా.
ఓహ్!
నైట్ మా ఫ్రెండ్ అపార్ట్ ఎవరికి తెలియదు, చెప్పడానికేమో చిన్న సిగ్గు, అరే డబ్బులు ఎవరు నీ దగ్గర, నేను ఎవరింట్లోనే వెళ్ళి ఉండడం కానీ ఎవరి దగ్గర ఈ రోజు వరకు ఎవరి దగ్గర అప్పు తీసుకోలేదు.
అవును. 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 హ్మ్.
కొన్ని పాలసీస్ ఉంటాయి.
అవును.
సో జిమ్కి అయితే మెంబర్షిప్ ఇయర్లీ కట్టేసాం కదా, పొద్దున్న లేసి జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేసి జిమ్లో స్నానం చేసేసుకుంటాను.
అవును. హ్మ్.
కారు తీసి ఇంకా తిరిగేవాడిని.
హ్మ్.
సాయంకాలం అయితే మంచి పార్కింగ్లో బండి పెట్టుకుని నైట్ ఏసీ వేసుకుని పడుకునేవాడిని.
హ్మ్.
సో అది దాన్ని నేను కష్టంగా చూడలా, దాన్ని ఒక అడ్వెంచర్గా చూశాను.
హ్మ్. హ్మ్.
ఈరోజు ఆలోచిస్తే అదొక స్క్రిప్ట్, అదొక స్క్రిప్ట్ కింద తీయచ్చు.
అవును. కరెక్ట్. అవును. ఖచ్చితంగా.
సో లైఫ్లో కష్టాల్ని మనం అడ్వెంచర్ కింద చూస్తే, ఇప్పుడు శిల్పాలు చేస్తారు కదా, చాలా కష్టంగా శిల్పాల్లో చేతులు చేసేస్తారు, కాళ్ళు చేసేస్తారు, ఫేస్, హెయిర్ అంతా.
ఆ! హ్మ్.
టఫెస్ట్ ఏంటంటే నోస్ అంట.
ఆ!
ఇప్పుడు దేవుడి శిల్పం కానీ ఇప్పుడు అయోధ్యలో పెట్టారు, శిల్పాలు చేస్తారు.
అవును.
ఆ నోస్ ఎందుకని చెప్తున్నానంటే మినిమం ఒక 1000 నుంచి 10,000 సార్లు కొడితే కానీ నోస్ షేప్ రాదంట.
హ్మ్.
ఆ నోస్ పోయిందంటే మొత్తం శిల్పం మళ్ళీ చేస్తారు.
ఓకే.
సో ఇప్పుడు ఫస్ట్ నోస్తో స్టార్ట్ చేస్తారు, నోస్ కరెక్ట్గా వస్తే మిగతాదంతా చేస్తారంట.
మీరొచ్చినట్టు. అవును.
సో దాన్ని మనం దానికి తగిలే దెబ్బలు 1000 మిగతా పార్ట్స్ కన్నా ఎక్కువ.
అవును.
సో మనకి లైఫ్లో ఒకటి కావాలంటే దాని గురించి తప్పులేదనిపిస్తుంది, అంతే కదా.
సూపర్. సో, కనిపించలేదు గానీ చాలా ఉందన్న. సో, నువ్వలా మాట్లాడుతున్నప్పుడు ఇటువైపు నుండి ఆ రామ్ కొంచెం ఫేస్ కట్ కనిపిస్తుంది.
ఉండాలి ఉందా?
ఏంటి సంగతి ఇలాగ ఇలాగెళ్తే కలర్ మారింది, కటింగ్ మారింది.
స్టైల్ మారింది.
<laughs>
ఇంకొక సినిమా చేస్తున్నాను నేను.
ఓకే.
యాక్చువల్లీ నాకు 2 ఆప్షన్స్ ఇచ్చారు.
హ్మ్.
ఒకటి క్యాప్ పెట్టుకుని ఇది రివీల్ చేయొద్దు, లేదా సినిమా రివీల్ చేయొద్దు అన్నారు.
హ్మ్. ఆ!
సో ఇది రివీల్ చేసి సినిమా రివీల్ చేయట్లేదు, రెండో ఆప్షన్ ఎంచుకున్నాను.
రెండో ఆప్షన్ ఎంచుకున్నట్టుంది. ఓకే.
ట్రైలర్లు ఇంకా పబ్లిసిటీలో వచ్చినప్పుడు తెలుస్తుంది కదా ఏ సినిమా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు lineman ప్రమోట్ చేస్తాను, ఆ సినిమా వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది.
<laughs>
It's a very interesting big film.
so హ్మ్. నాకు తెలిసినంత వరకు మీది ఏది చూజ్ చేసుకున్న కొంచెం డిఫరెంట్‌గానే ఉంటది.
Correct, yeah,
so, ఇప్పుడు lineman అనేది ఎంత డిఫరెంట్‌గా ఉందో నెక్స్ట్ వచ్చేది కూడా డిఫరెంట్‌గా ఉండొచ్చా?
100% 100%.
It's really.
Next actually నాకు తెలిసి ఉద్వేగం అని ఒక సినిమా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అదొక కోర్ట్ రూమ్ డ్రామా.
హ్మ్.
ఒక గద్వాల్ బేస్డ్ లాయర్ ఇక్కడ హైదరాబాద్ హైకోర్టులో దద్దల్లాడిస్తాడు, దాని గురించి ఒక సినిమా.
ఓకే. దుమ్ము లేపుతారు. ఓకే.
సో అఫ్కోర్స్ ప్రతి సినిమా ఏదో ఒక డిఫరెంట్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు రెగ్యులర్గా ఆసిల్మెట్లో చదువుకున్నా.
హ్మ్. హ్మ్.
సరేనండి, ఇక్కడ హైదరాబాద్లో హిమాయత్ నగర్, గాంధీనగర్ ఇక్కడే పెరిగా.
ఓకే.
మన చుట్టూ ఎలా ఉంటుందంటే ఇంజనీరింగ్ చేసాము, డాక్టర్ చేసాము, ఒక మంచి ఉద్యోగం, ఫ్యామిలీ, ఒక ఇల్లు, ఒక కారు, సార్టెడ్.
అంతే, గవర్నమెంట్ జాబ్ వచ్చింది, సెట్.
ఇంతకన్నా మనకు ఉండదు.
అవును.
నాకు కూడా ఇంతే అంబిషన్స్ ఉండేవి.
హ్మ్.
బట్ అఫ్ కోర్స్ లైఫ్ అలా వచ్చి సినిమాలోకి వచ్చి కూడా మళ్ళీ రెగ్యులర్గా అదే చేయడం ఎందుకు, దీనికి ఎంతకన్నా గ్రీడే.
హ్మ్.
నేను కమర్షియల్గా చేసి దీన్ని ఇంకో 20 కోట్లు, 20 నుంచి 40, 40 నుంచి 100, I feel it's one kind of greed.
అవును. హ్మ్.
మనం ఒక 50 ఏళ్ళ తర్వాత మనం ఏం తిన్నాం, ఏం వేసుకున్నామో తెలియదు. ఏం సినిమాలు చేసాం ఇది మాత్రం ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఇంక మీకు తెలుగు సినిమాల్లో lineman గురించి వచ్చిన సినిమా అంటే ఇదే ఫస్ట్.
అంతే, అది కరెక్ట్.
నాకు ఇంతకన్నా, నాకు ఇది 100 కోట్లు సమానం.
ఎందుకంటే విలేజ్లో కాదు ఎక్కడున్న lineman అనే ఒక వ్యక్తి చెప్పుకుంటాడు మన మీద కూడా ఒక సినిమా వచ్చింది.
చెప్పుకుంటాడు, అరే మా మీద సినిమా వచ్చిందిరా.
మీ తర్వాత ఎన్ని వచ్చినా అవి పట్టించుకోరు. ఫస్ట్ సినిమా వాళ్ళ హ్మ్.
సో lineman అన్నది వచ్చింది కదా, సో అది నాకు కోట్లాది కోట్లకి అసలు that's equal to me.
बड़ा entertainment वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొరగొడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చటున పందిరి.